హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో వచ్చేసి నేను మీషో నుండి 3 dresses అయితే తెప్పించానండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. రీజనబుల్ ప్రైస్కి మనకి మంచి dresses అయితే వచ్చాయి. ఎప్పుడు మనం షాప్లో కాకుండా అప్పుడప్పుడు meeshoలో కూడా ట్రై చేయండి. మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నారండి. ఫస్ట్గా నేను ఇక్కడ సాఫ్ట్ నెట్టెడ్ అయితే గౌన్ అయితే తీసుకున్నానండి. ఇది ఫ్రాక్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చూడండి, ఈ ఫ్రాక్ అనేది మనకి ఇలా కలర్ కలర్గా మనకి 5 లేయర్స్ అయితే వచ్చిందండి. మన చిన్నపిల్లలు నెట్టెడ్ వేసుకోవాలంటే అస్సలు ఇష్టపడరు, ఎందుకంటే గుచ్చుకుంటుందని. ఇది అభ్యంతరం లేదండి, వేసుకోవచ్చు ఎలాంటి వాళ్ళైనా. క్లాత్ అనేది చాలా సాఫ్ట్గా ఉంది. నెట్ క్లాత్ అనేది మనకి ఇలా షాటిన్ మీద 5 లేయర్స్ రావటం వల్ల లుక్ అనేది వేరే లెవెల్లో ఉందండి. అంత బాగుంది. మీకు వీడియోలో చూడడానికే ఇలా ఉంది, రియల్గా అయితే సూపర్గా ఉందండి క్లాత్ అనేది. మా పాపకు వేసిన పిక్చర్ కూడా నేను స్క్రీన్ పైన అనేది యాడ్ చేస్తాను. పైన వచ్చేసరికి మనకి చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తాను మీకు. నెట్ క్లాత్ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో, అస్సలు గుచ్చుకోదండి. లోపల కూడా మనకి వైట్ కలర్ కాటన్ క్లాత్ అయితే ఇచ్చేసారండి. ఇలా మనకి 5 లేయర్స్ రావటం వల్ల లుక్ అనేది చాలా బాగుందండి. సేమ్ ఏ లేయర్స్తో అయితే ఇచ్చారో అదే లేయర్స్తో మనకి ఇక్కడ పువ్వులు అనేది 3 ఫ్లవర్స్ డిజైన్ అయితే ఇచ్చేసారండి. హ్యాండ్స్ చూసారా, హ్యాండ్స్ కూడా మనకి వెరైటీగానే ఇచ్చారండి. ఈ ఫ్రాక్ అనేది చాలా బాగుందండి. ఫ్రాక్ అనేది పైన చూసారా, వి షేప్ అయితే ఇచ్చేసారు. నెక్ డిజైన్ అయితే మనకి ఫుల్ షైన్ అవుతుంది. కట్టుకోవడానికి మనకి కొంచెం ఫ్రాక్ అనేది లూజ్గా ఉన్న టైట్గా ఉన్న ట్యాజిల్స్ అనేది మనకి ప్రొవైడ్ చేశారు. చూడండి, అక్కడ ట్యాజిల్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్రాక్ వేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. అంత బాగుంది ఈ ఫ్రాక్ అనేది. ఒకసారి కావాలనుకుంటే ట్రై చేయండి. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకి బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ కూడా మనకి జిప్ అనేది ప్రొవైడ్ చేశారండి. ట్యాజిల్స్ కట్టుకోవడానికి ఇచ్చారు. ఇంకా సేమ్ యాజ్ యూజువల్ మొత్తం డ్రెస్ మొత్తం ఒకేలాగైతే ఉంటుందండి. పైన చూసారా, పైన అయితే ఫుల్ షైన్ అవుతుంది. మీకు లోపల నుంచి కూడా చూపిస్తాను చూడండి. లోపలైతే లైనింగ్ అనేది మనకి ఫుల్గా కాటన్ అయితే ఇచ్చేసారు. సాఫ్ట్ సిల్క్ అనేది క్లాత్ మనకి నెట్టెడ్ టైప్ కూడా లోపలైతే మనకి ఇచ్చేసారండి. ఏ మాత్రం గుచ్చుకోదండి, పిల్లలు చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. సెకండ్ది వచ్చేసి ఇక్కడ white and navy blue colour అయితే తీసుకున్నానండి. ఇది కూడా చాలా బాగుందండి. మనకి స్కర్ట్ టైప్ అయితే ఇచ్చేసారండి. మనము 2 in 1గా అయితే యూజ్ చేసుకోవచ్చు. క్లాత్ చూసారా, మనకి క్లాత్ అనేది మనకి బనియన్ క్లాత్ అనేది ఇచ్చారండి. పైన అయితే మనకి టీ షర్ట్ అయితే ఇచ్చేసారు. మనకి హ్యాండ్స్కి చూసారా, ఫ్లవర్స్ డిజైన్ అయితే ఇచ్చారు. చూడండి, ఇది గేర లెంత్ కూడా ఎక్కువగా ఉంది. ఇలా జిగ్జాగ్ చేయటం వల్ల మనకి వైర్తో జిగ్జాగ్ చేయటం వల్ల గౌన్ అనేది చాలా బాగా కనిపిస్తుందండి. లుక్ అనేది బాగుంది. మనకి ఇక్కడ యోని పార్ట్ చూస్తే మనకి ఎలాస్టిక్ అయితే ఇచ్చేసారండి. కట్టుకోవడానికి ట్యాజిల్స్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి 2 ఫ్లవర్స్ కూడా ఇచ్చేసారండి. మనము టీ షర్ట్ పైన అయినా వేసుకోవచ్చు, లేదంటే లోపలైనా వేసుకోవచ్చు అండి. మనకి ఇలా ఎలాస్టిక్ ఇవ్వటం వల్ల చూడటానికి షేప్ వేర్ అనేది మనకి బాగా కనిపిస్తుందండి. వేసుకున్నా కూడా లూజ్ ఉండదు, మనకి బాడీకి మ్యాచ్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అంత బాగుందండి. మనకి టీ షర్ట్కి అయితే ఈ విధంగా అయితే నేమ్స్తో అయితే ఇచ్చేసారండి. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే టీ షర్ట్ మొత్తం మనకి ఇలా ఫ్లవర్ డిజైన్స్ అయితే ఇచ్చేసారండి. టీ షర్ట్కి అయితే ఈ విధంగా ఎలాస్టిక్ ఇచ్చారండి. చూడండి, ఎక్స్పెండ్ అవుతుంది. మన పిల్లల బాడీని బట్టి మనకి షేప్ అనేది ఇస్తుంది ఈ టీ షర్ట్ అయితే. ఈ స్కర్ట్ టీ షర్ట్ అంత బాగుందండి. థర్డ్ది వచ్చేసి నేను ఇక్కడ గోల్డ్ కలర్ అనేది తీసుకున్నానండి. ఇందులో 2 కలర్స్ అయితే ఉన్నాయి, గ్రీన్ అండ్ గోల్డ్ ఉంది. నేను గోల్డ్ కలర్ అయితే తీసుకున్నాను. మనకి లోపల వచ్చేసరికి మనకి గేర లెంత్ ఎక్కువగా ఇచ్చారు, స్కర్ట్ టైప్ అయితే ఇచ్చారండి. ఇది ఫ్రాక్ అండి. ఇది కూడా మనకి చూడటానికి మనకి 2 in 1గా కనిపిస్తుంది, లెహంగా టైప్ అయితే కనిపిస్తుందండి. కోట్ మోడల్ అయితే ఇచ్చారు. చూడండి, లోపల కోటుకు కూడా మనకి లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. బాడీ మొత్తం లైనింగ్ అనేది ఇచ్చారు. పైన చూసారా, మనకి మంచి క్లాత్ అయితే సాటిన్ క్లాత్ అయితే ఇచ్చేసారండి. చూడండి, రాయల్ సాటిన్ క్లాత్ అనేది ఇచ్చారు. మనకి హ్యాండ్స్కి అయితే సేమ్ లెహంగాకి అయితే ఏ విధంగా డిజైన్ ఇచ్చారో అదే కొంచెం ప్యాచ్ అనేది అటాచ్ చేశారు. కట్టుకోవడానికి ట్యాజిల్స్ ఇచ్చారు. ఫ్రంట్ పార్ట్ అయితే డిజైన్ కోసం మనకి 4 బటన్స్ కూడా ఇచ్చారండి. మనకి ఇది కూడా 2 కలర్స్ అయితే ఇచ్చారండి. Gold colour, light gold colour అనేది ఇచ్చేసారండి. ఇది కూడా లోపల మనకి లైనింగ్ అనేది ప్యూర్ కాటన్ క్లాత్ అనేది ఇచ్చారండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇదైతే లోపలైతే మంచి క్లాత్తో ఇవ్వటం వల్ల పిల్లలకి అస్సలు గుచ్చుకోదు. మనం లెహంగా కిందికి యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రాక్ లాగైనా యూజ్ చేయొచ్చండి. ఇది అంత బాగుందండి. ఇది కూడా కావాలనుకుంటే లింక్ అనేది ఈ మూడిట్లో మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటి లింక్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కొన్ని కొన్ని త్వరగానే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయండి. మరి నేను స్టాక్ వచ్చిన తర్వాత మీకు లింక్ అనేది మళ్ళీ ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ట్యాజిల్స్ ఇస్తే మనకి జిప్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల నా వీడియో మరికొందరికి చేరువవుతుంది.